హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి హైదరాబాద్లో థర్డ్ డే వ్లాగ్ అనమాట. ఈ రోజు మేమైతే ఫిల్మ్ సిటీకి వెళ్ళిపోతున్నాము. రామోజీ ఫిల్మ్ సిటీకి ఎవరైనా వెళ్ళారా? వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. అండ్ ఈ రోజు మేము ఫస్ట్ టైం అండి వెళ్ళడం. రామోజీ ఫిల్మ్ సిటీ అనేది ఒక నేమే, ఎప్పుడు వినడమే కానీ చూడడం లేదు. జస్ట్ ఆ అవుట్కట్స్లో వెళ్తూ ఉన్నప్పుడు మాత్రం ఆ బోర్డు అయితే చూస్తాం, రామోజీ ఫిల్మ్ సిటీ వావ్ అనుకుంటాం అంతే. అంతకు మించి లోపలికైతే ఇప్పుడు దాకా వెళ్ళలేదు. ఈ రోజు అయితే మేము వెళ్ళిపోతున్నాం. మాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్ళిపోతాను. అలాగే చాలా మంది చూడని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరికీ చక్కగా ఫ్రీగా నేను టికెట్ తీసుకొని మీ అందరికీ చూపించేయడానికి ఇప్పుడైతే వ్లాగ్ అయితే పెట్టేస్తున్నాను. చక్కగా వచ్చేసామండి. మేమైతే మార్నింగ్ బయలుదేరాము. ఇది మార్నింగ్ టు నైట్ చూసినా అవదండి, అంత బాగుంది రామోజీ ఫిల్మ్ సిటీ అనేది. ఒకసారి చూడొచ్చు, పద్దాక వెళ్ళి చూసే అంతదైతే కాదు, కానీ ఒకసారి చూస్తే ఎనఫ్ అనమాట. సో మేమైతే ఇప్పుడు ఎంట్రన్స్లో చూసారు కదా, అదిగోండి రామోజీ ఫిల్మ్ సిటీ. సో వచ్చేస్తున్నాం, వీకెండ్స్లో కదా, సో అందరు ఫుల్ జనం ఉన్నారండి. కార్లేంటి మామూలు అందరూ చాలా మంది వస్తున్నారు, ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారండి.
కరెక్ట్గా తీయాలంట. అబ్బో చాలా పెద్ద ప్లేస్ ఉంటుందంట లోపల. ఆ ప్లేస్ అంతా చూసుకుంటూ వెళ్దాం. చిన్ను నువ్వు షూ వేసుకో ఫస్ట్. ఇదిగో చిన్ను షూ వేసుకోమ్మా. అసలు ఈ ఎండకి రోడ్డు క్లోజ్డ్ అంటారు. ఏం టికెట్స్ ఇక్కడ? అయ్యో అవన్నీ ఉంటాయి అనుకుంటా. ఏంట ఎన్ని టికెట్స్?
ఇక టికెట్ కౌంటర్ చూపించాను కదా, అక్కడైతే టికెట్స్ తీసుకోవాలి. అడల్ట్స్ అండ్ చిల్డ్రన్స్ అని చెప్పి ఇచ్చారు. బట్ అది మామూలుగా రేట్ చూపించానండి, జిఎస్టీ అవన్నీ కలిపితే ఇంకా ఎక్కువే ఉంది. అది 1395 అలా ఉంది కదా, సో అది కాదు అసలైన ప్రైస్ అయితే నేను మీకు షేర్ చేస్తాను కంపల్సరీగా ఎంత ఉంది ఏంటి అనేది. మినిమంలో మినిమం మనిషికి మనకి 2000 అయిపోతాయండి కంపల్సరీగా. సో ఇప్పుడైతే ఎంట్రన్స్ అని చెప్పాను కదా, వెళ్తున్నాము. అసలు ఎండలు అయితే మామూలుగా లేవండి. ఈ ఎండలో బయటకు వెళ్ళడం కన్నా ఇంట్లో కూర్చోవడం చాలా ఉత్తమం అనమాట. అలా ఉంది హైదరాబాద్ ఏంటి, విజయవాడ ఏంటి, ఎక్కడైనా.
లోపలికి వెళ్ళిపోతున్నారు. Bye bye bye, see you. ఏం చేస్తాం? వీళ్ళు కూడా వచ్చారా? తీసా, అన్ని తీసా.
ఏవి లోగోస్? లోగోస్ చిన్ను, నీ లోగో ఏదిరా? నీ లోగో ఏదిరా? ఓకే ఓకే పద. ఇదిగో బస్సు, బస్సు అడిగావుగా, ఇదే బస్సు. వీడియో తీసా, నా టైప్ వీడియో.
చూడండి, ఇప్పుడైతే రియల్ టికెట్స్ అంటే రియల్ ప్రైస్ చెప్పేస్తున్నాను. చిల్డ్రన్ టికెట్స్ వచ్చి 1357 అండ్ మనకి అడల్ట్స్ వచ్చేసరికి 1593 పడుతుంది అనమాట ఒక్కొక్క టికెట్. సో ఆ టికెట్కి జిఎస్టీ, ఎస్జిఎస్టీ అవన్నీ ఉంటాయి కదా, అవి బాగా వేసి పడేస్తున్నారు. వెళ్ళాలంటే ఇదిగోండి మినిమం అంత అమౌంట్ పెట్టుకొని వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ప్లేస్ అండి.
రామోజీరావు, రామోజీ అంటే అదే ఫిల్మ్ సిటీ అయినా.
ఇక్కడ ఇందాక చూపించాను కదా లోగోస్, అవి మనకి కంపల్సరీగా ఉండాలన్నమాట. ఇక అక్కడ లోపల రాగానే బస్సులు ఉంటాయండి, ఆ బస్సులు ఎక్కి మనం వెళ్ళడమే.
వరకు ఇదే, నైట్ సాయంత్రం వరకు ఇదే, సాయంత్రం ఈవినింగ్. అయ్యో
అయ్యో పడుకుపోయావా? పడుకుపోయావా? లేకా ఇదిగో ఇందులో కనపడుతున్నావు నిద్రపోతున్నట్టు. నిద్రపోయే పిల్లని ఎందుకు తీసుకెళ్లారంటారు. అది ఇవేనా?
మరి ఇక మేమైతే స్టార్ట్ అయిపోయాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి. అసలు మెమరబుల్ డేస్ అనుకోవచ్చు ఇలాంటివి చూడాల్సిన ప్లేసెస్ అని చెప్పాను కదా. 1000 ఎకరాలండి, 1000 ఎకరాలు ఒక రోజులో ఎక్కడ చూడగలమండి, అదంతా అసలు అవ్వని పని అనమాట. ఇప్పుడైతే ఎంట్రన్స్లోకి అయితే వెళ్ళిపోతున్నాము, లోపలికి స్టార్ట్ అయ్యామన్నమాట.
ఇక్కడ నుంచి స్టార్టింగ్.
వావ్ చాలే. బాహుబలా? కాదు కాదు, మగధీర. ఏ బాయ్ మగధీరనా? అరొకరా అన్న, అటువైపు ఎవరు తీస్తారు? నేను ఎటు తీస్తున్నా, అటు ఎవరు తీస్తారు? ఒకటే ఒకటే కవర్ అయింది. అటువైపు ఇంకో ఫోన్ కావాలి. దింపుతారు అప్పుడే కాదమ్మా, అది చూసే ప్లేస్ అయితే దింపుతారు. బాబల్లా ఉందిలే ఇక్కడైతే. అసలు సీనరీ స్మాల్గా లేవుగా అంటే ఈ ఫోటోలు దిగడానికి ఎన్ని ఫోటోలు దిగచ్చో ఇక్కడ, అన్ని ఫోటోలు. చిన్న ఎన్ని ఫోటోలు దిగచ్చో ఇక్కడ.
బాగుంటాయి సినిమాలో.
భలే ఉంది రోయ్.
అసలు ఫిల్మ్ సిటీలో లొకేషన్స్ మామూలుగా లేవండి, రచ్చ రచ్చ అనమాట. ఎక్కడ దిగినా ఫోటోలు దిగచ్చు, వీడియోలు తీసుకోవచ్చు, అంత బాగున్నాయి. ప్రతి ప్లేస్ ఎక్సలెంటే. అందుకే అండి అది రామోజీ film city. And movie locations అయితే ఎక్సలెంట్. ఇదిగో చూడండి, అసలు ఎన్ని సినిమాల్లో చూసామో ఇవన్నీ మనము. ఆ సినిమా నేమ్స్ కూడా చెప్తాను, అంటే నేను కాదులేండి. ఇప్పుడు మేము బస్సు ఎక్కాం కదా, బస్సులో ఆల్రెడీ ఒక కోచ్ are guide ఒక అతను ఉంటాడు కంపల్సరిగా. అతను అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట, ఇక్కడ ఏ మూవీ షూట్ జరిగింది, ఎవరెవరు వస్తారు, ఏంటి అనేది ప్రతిది ఎవ్రీథింగ్ మనకి చెప్తా ఉంటారు. సో మేమైతే ఇప్పుడు ఇక్కడ దిగాము. ఇది ఫస్ట్ ప్లేస్ అన్నమాట, రామోజీ మూవీ మ్యాజిక్. సో ఈ మూవీ మ్యాజిక్ అయితే మనం వెళ్ళిపోతాం. ఇక్కడ ఏముంది ఏంటి అనేది కూడా మీతో చెప్తాను కంపల్సరిగా. స్టార్టింగ్ పాయింట్ అయితే ఇది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తున్నాము.
నేను వస్తాలే.
రామోజీ మూవీ మ్యాజిక్.
రా రా. ఎన్ని సీనరీస్ ఉన్నాయో ఇక్కడ దిగడానికి అవ్వదు అసలు. ఇది పడదుగా. చిన్నదామ్మా.
కానీ రామోజీ ఫిలిం సిటీకి రావాలి అంటే మాత్రం మనకి చాలా ఓపిక ఉండాలండి. చాలా నడిపిస్తారు, అంటే అంత ప్లేస్ కదా, చాలా ప్లేసెస్ ఉన్నాయి, చాలా లొకేషన్స్ ఉన్నాయి. అవన్నీ చూడాలంటే కంపల్సరీగా బస్సు దిగాలి, అన్ని ప్లేసెస్ కవర్ చేయాలి. కాబట్టి మనకి చాలా ఓపిక ఉండాలి. ఫొటోస్ దిగడానికి కూడా మాకు అంత టైం లేదండి, ఎందుకంటే చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాము. ఎక్కడికక్కడ ఆగితే మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పి అలా అలా చిన్న చిన్న అక్కడొకటి అక్కడొకటి ఫొటోస్ దిగేసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడైతే ఆగాము. కార్స్ చాలా ఓల్డ్వి, అలాగే మనకు మూవీస్ లో చూపిస్తా ఉంటారు ఈ కార్స్, అందుకే అక్కడ ఆపాము. కొన్ని సర్టెన్ పాయింట్స్ ఉన్నాయండి, బస్సులు అయితే అక్కడ ఆపుతారు, అవన్నీ కవర్ చేసుకోవాలి. ఇప్పుడైతే మేము రామోజీ మూవీ మ్యాజిక్ అయితే వచ్చేసాము. మూవీస్ ఎలా తీస్తారు, అసలు ఆ సౌండ్స్ కానీ సౌండ్ సిస్టమ్స్ కానీ వాళ్ళు ఎలా మూవ్ చేస్తారు, ఎలా యాక్షన్ చేస్తారు అనేది అంతా ఇక్కడ చూపిస్తారనమాట. ఒకటి ఎగ్జాంపుల్ కి మాకు లోపలికైతే ఎంట్రీ ఇచ్చారు కదా. యాక్చువల్లీ చాలా మంది దీనికి మనీ అనుకుంటారు, బట్ మనీ ఏం కాదండి. ఆల్రెడీ మనం టికెట్ పే చేసాం కదా, సో దానిలోనే ఇది ఇన్వాల్వ్ అయి ఉందన్నమాట. సో లోపలికైతే వచ్చేసాము. ఇది ఫస్ట్ సెక్షన్. అంటే ఒక్కొక్క సెక్షన్కి 300 మెంబర్స్ వెళ్తారండి. ఇప్పుడు మేమందరం ఒక 300 మెంబర్స్ ఉంటాము కంపల్సరీగా. అలా ఎన్ని సెక్షన్స్ జరుగుతాయో అన్ని సెక్షన్స్ జరుగుతాయి అనమాట. అసలు మార్నింగ్ నుంచి ఉంటానే ఉంటారు. మేము వచ్చేసరికి 11 అయిపోయిందండి ఇక్కడికి. ఇంకా మార్నింగ్ 9 కల్లా వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొన్ని వేల మందే ఉన్నారు. వీకెండ్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ల్యాక్స్ లో ఉంటారంట. ఇక రామోజీ ఫిలిమ్స్ అంటే అంత బాగా ఫేమస్ కదా, సో వస్తూనే ఉంటారు.
అయ్యే చూపిస్తున్నాడు. అంటే ఇక్కడ ఏమున్నాయనా?
The light flickered on the screen of the theater, an image appeared, and it
వెళ్ళి కూర్చోవాలి.
ఆగరా ఆగరా గోల.
ఉండమ్మా, వాళ్ళు జరగట్లా. ఇక్కడ ఏదో చూపిస్తారంట, ఆగు.
అక్కడ కొంచెంసేపు రామోజీ గారు మాట్లాడింది పెట్టారు. సో అది అయిపోయాక ఇంకా లోపలికి వచ్చి కూర్చున్నాము. ఇక్కడైతే ఒక యాంకర్ ఉంటాడు, తనంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఎలా జరుగుతుంది మూవీస్ లో యాక్షన్ సీన్స్ కానీ అలాంటివి ఎలా జరుగుతాయి అనేది మాకు ఒక డెమో లాగా ఒక ఎగ్జాంపుల్ అయితే చూపిస్తారు. అది మీకు share చేస్తాను చూడండి.
Very good afternoon.
Good afternoon.
मेरा mic ही खराब हो गया. Trust me, there are more than 250 people sitting here. 250 से much better. Trust me to maintain this energy throughout the day. ऐसा ही energy आपको पूरा. Your host for this particular action theater show this afternoon. So I would like to tell all of you that you're sitting inside a shooting theater. आप जहाँ पे बैठे हो, ये एक shoot for the movies है. But मुझे cast चाहिए आप लोग में से. From the audience, I need 3 cast. Thank you. So we'll take a very small introduction, okay? Just your
From Odisha. मेरा नाम अमोल क्षीरसागर है, मैं सोलापुर से हूँ।
Left hand bike को मूव करते रहिए, राइट हैंड से एक्सेलरेट करते रहना है। यस, बॉडी और बाइक एक साथ मूव करते रहना और चेहरे पे थोड़ा
ఎలా చేస్తున్నారు చూడండి మేకింగ్.
ప్రతి బిట్టు మీకు పెట్టడానికి చూస్తానండి కంపల్సరిగా. ఒక 3 మెంబర్స్ అయితే పిలిచారు. ఇక్కడ మనకు ఉన్న వాళ్ళందరిలో ఒక 3 మెంబర్స్ రమ్మన్నారు వాలంటీర్గా. సో వాళ్ళ ముగ్గురు వెళ్ళారనమాట. వెళ్ళాక వాళ్ళకి ఏం చేయాలి ఏంటి అనేది చెప్పారు. జస్ట్ బైక్ దగ్గర కూర్చొని వాళ్ళు వెనకాల ఎవరన్నా ఫాస్ట్గా వచ్చినప్పుడు మనం ఎలాగా రైస్ చేస్తాము, బైక్ మీద ఎంత ఫాస్ట్గా అయితే వెళ్ళగలుగుతామో అలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వండి అన్నారు. సో వాళ్ళు అదే ఇచ్చారు. తర్వాత నెక్స్ట్ సెక్షన్ అనమాట. ఇప్పుడు వాళ్ళదైతే కంప్లీట్ అయిపోయాక వెళ్ళిపోయారు. నెక్స్ట్ సెక్షన్ ఇప్పుడు సౌండ్స్ అనమాట. సౌండ్స్ ఎలాగా ఇస్తారు అనేది కింద చూసారా, కింద ఏమో ఒక చిన్నది బ్యాగ్ లాగా పట్టుకొని కొడుతూ ఉన్నారు, పైన ఏమో సౌండ్ ఎఫెక్ట్స్ అలాంటివి ఇక్కడ కింద ఏం చేస్తున్నారు చూపిస్తారనమాట. కొంచెం శాండ్ అలాగే రాక్స్ అలాగే మిక్సీ జార్ అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు అవన్నిటిని మోగిస్తూ ఆ పైన సౌండ్స్ క్రియేట్ చేస్తున్నారనమాట. ఆల్రెడీ ముగ్గురు కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఒక నలుగురిని పిలిచారు, వీళ్ళు నలుగురు వెళ్ళారు. మొత్తానికి మూవీ మేకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కొంచెం యాడ్ చేశారు, వేరే బిట్ అయితే యాడ్ చేసి మొత్తం ఇక్కడ జరిగిన సీన్ అన్నీ ఒకసారి చూపిస్తున్నారనమాట. అది మీతో చూపిస్తున్నాను చూడండి.
పిల్లలకి ఇలా చూడాలంటే ఏం నచ్చుతాయి? నచ్చు అంతే. ఇంకా రామోజీ ఫిల్మ్ ఇంకా టెలిఫోన్ రా, ఇది టెలిఫోన్ బూత్ చూసా?
ఇంకేమున్నాయి చూసి చూపి. కిందకి కాదు ముందుకే.
వీళ్ళందరూ ఎటు పోతున్నారు? ఎటు పడితే అటు పోతున్నారు. ఏ బాయ్
నా బలి దగ్గర నుంచి మమ్మీ ఫోటో
ఫోటో తీస్తుందా నుంచి అక్కడ. మో బస్ స్టాండ్, బస్ స్టాప్. ఇది లోపలికి వెళ్ళలేదు కండి, వెళ్ళొద్దామా ఈ లోపలికి?
అదండి బాహుబలి బీచ్కి వెళ్తాం కదా.
ఏ ఇది కూడా వెళ్ళొద్దాం ఉంది. అమ్మా భలే జోకర్ ఇది. అమ్ము జారుతుంది, అదిగో జారుతుంది. రూమ్ అది. ఏ
ఫస్ట్ అయితే ఈ ప్లేస్ లో డ్రాప్ చేశారు కదా. మూవీ మ్యాజిక్ అయితే కంప్లీట్ అయిపోయాక స్పేస్ యాత్ర ఒకటి ఉంది. సో ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ ఏమన్నా ఉంటే చూసుకోవడమే, మనం వెళ్ళి చూసుకోవడమే, ఒకళ్ళు వచ్చి అన్ని చూపించడం అలాంటిది ఉండదు అనమాట. ఆ ప్లేస్ లో దింపడం వరకే వాళ్ళ పని, మిగతాదంతా మనం ఎంతసేపు ఉంటాము ఏం చేస్తాం అన్నది వాళ్ళందరికీ నథింగ్. ఇంకా మనకి మన ఇష్టం వచ్చినట్టు ఎంతసేపు అయినా ఉండొచ్చు. తర్వాత అక్కడ అన్ని చూసుకొని కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ బస్ ఎక్కి వేరే ప్లేస్ తీసుకెళ్తారు. సో బస్ అయితే మళ్ళీ ఎక్కాము, వేరే ప్లేస్ తీసుకెళ్తున్నారు ఇప్పుడు.
చాలా మూవీలో చూడొచ్చు. మన Pawan Kalyan sir police station, Sardar Gabbar Singh left hand side ఇదే police station.
Sardar Gabbar Singh అంట police station.
And Hindi movie Singham return, Ajay Devgan sir right side village location, ఇదే village.
Police station
Linga super star Baahubali 1 Baahubali 2 మూవీలో చూడొచ్చు village.
చూద్దాం మా చూద్దాం. అన్నీ ఇక్కడే.
ఈ all side shooting purpose south city. మన Prabhas sir Varsha movie petrol pump shot, Prabhas sir Gopi sir fight scene చూడొచ్చు location.
ఇక్కడ
Mahatma movie bus stop location, Magadheera fight, Chennai Express Minnamma village. जब शाहरुख खान जी पूरा जीप लेके फाइट करते हैं ना गाँव में मिन्नम्मा के, ये पूरा ग्राउंड दिख जाएगा। చాలా మూవీలో చూడొచ్చు లొకేషన్.
నువ్వు బస్ అన్నావుగా, బస్ ఎక్కావుగా.
ముందు చూద్దాం ఇలాగ వెళ్తూ, తర్వాత ఆపుతారు.
రైట్ సైడ్ చూడండి, పైన హౌస్, పైన హౌస్ మన chairman Shri Ramoji Rao sir house ఇక్కడ ఉంటారు.
ఆహా, Chairman sir Ramoji sir.
ऊपर जो बंगला है हमारे चेयरमैन श्री रामोजी राव सर का घर है।
అండి అదంటండి.
राइट साइड रोड చూడండి sir, Ram Charan sir horse riding in Magadheera.
ఆహా.
ఇదే రోడ్ చూడండి, హార్స్ రైడింగ్ ఇక్కడ ఉంటారు. శ్రీమంతుడు మూవీలో చూడొచ్చు, శృతి హాసన్ హాస్టల్.
శృతి హాసన్
ఎలా ఉంది sir outdoor shooting sites, कैसा लगा आप सभी को? बहुत अच्छा लोकेशन, ये गांव का लोकेशन जैसा दिखाया जाता है। Triple R, Pushpa, Linga, super star మూవీలో చూడొచ్చు। बाहुबली 1 पार्ट में जो सभी को गांव वाले को हंटर से मारते ना, ये वाला गांव दिखाया गया है। देखो బాహుబలి 1 మూవీలో క్లియర్లీ చూడొచ్చు। ओके, अंदर की लंच है ना सर, सभी का लंच हो गया। Right side building this live buildings, ये पक्का ओरिजिनल बिल्डिंग है। First building right hand side Ramoji group head office, last building Hyderabad Telangana Eenadu paper office and ETV news, ETV Bharat जो भी न्यूज चैनल है इसी बिल्डिंग से टेलीकास्ट होते हैं डेली।
Ramoji head of. Okay, ఇవన్నీ రియల్ అంటండి, రియల్ అంట.
तो 13 लैंग्वेज में न्यूज चैनल यहाँ से 166 एकर्स में ये फिल्म सिटी फैला हुआ है, जो अंदर से घूम सकते हैं।
1600 ఎకరాలు, 1600 ఎకరాలు.
66 फर्स्ट बस फर्स्ट लोकेशन रोडिंग भागवतम। सभी का हार्दिक स्वागत है।
ఏంటి చిన్న
मेरा नाम है पद्माकर, मैं आपको टूर एस्कॉर्ट। तो अभी हम यहाँ से जा रहे हैं shooting point, beautiful gardens and తర్వాత షోస్ కంప్లీట్ చేయాలి.
వెనకున్నాడా?
Right hand side blue colour genie face ఫందుస్తాన్ అంటారు. 6:30 వరకు వెళ్ళాలి అక్కడ. Right hand side blue colour का जीनी को फंदुस्तान कहते हैं। 6:30 तक। City first garden Mughal garden, बाहर से दिल्ली मुगल गार्डन जैसा दिखाई देता है, अंदर से जाने से मैसूर वृंदावन गार्डन जैसा दिखाई देता है। ఎక్కువ మ్యారేజ్ పార్టీ కోసం యూజ్ చేస్తారు ఈ పార్టీ यहाँ पे किए जाते हैं। తెలుగు మూవీ సుస్వాగత మూవీ చూసారు, పవన్ కళ్యాణ్ సార్ సాంగ్ లో చూడొచ్చు, పెళ్లి సందడి సాంగ్ కూడా చూడొచ్చు రోషన్ hero. And Hindi movie Jodha Akbar and Sooryavansham movie में भी देख सकते हैं। Okay, next location left hand side, మీరు లెఫ్ట్ సైడ్ చూడండి, the beautiful American Sierra gardens use the group song and romantic song కోసం యూజ్ చేస్తారు.
సుస్వాగతం movie అంట.
తెలుగు మూవీ జులై ఓ మధు ఓ మధు సాంగ్ లో చూడొచ్చు. హిందీ మూవీ డర్టీ పిక్చర్ ఉలాలా ఉలాలా गाने में देख सकते हैं। मलयालम मूवी डार्लिंग डार्लिंग भी यहाँ पे शूट हो चुका है। Right hand side angel fountain is Ramoji film city highest fountain. ये रामोजी फिल्म सिटी का सबसे ऊंचा फाउंटेन है। సాయంత్రం మీరు పరేడ్ వెనకాల ఫుల్ లైటింగ్ చూడొచ్చు ఈ ఫౌంటైన్ లో. అంబ్రెలా షేప్ ఉంది కదా, అందుకే అంబ్రెలా గార్డెన్ అంటారు. Left hand side black stage garden.
रॉक स्टार मूवी जो है रॉक स्टार वो नादा परी के सॉन्ग इस स्टेज के ऊपर शूट हो चुका है।
Rock star, rock star movie అంట.
This limelight garden ఎక్కువ marriage function, award, conference, event shooting purpose use చేస్తారు లైమ్ లైట్ గార్డెన్ కి.
Lime light.
Beautiful రామోజీ film city, Jaipur, Rajasthan. Hawa Mahal location చాలా బాగుంది లొకేషన్.
Jaipur Raj.
This dropping place. తర్వాత బస్సెస్ తీసుకుని డ్రాప్ చేస్తారు పైన. तो बसेस कुछ ही पलों में यहाँ पे ड्रॉप किया जाता है।
అక్కడ ఆపుతారంట.
जब उतरने से टोटल 24 गार्डन एंजॉय చేయొచ్చు। Left side Kerala palm street entrance के लिए दिखाया जाता है इस रोड को। Left side round garden, Charishma gardens. इस गार्डन की खासियत है जो हीरोइन साड़ी पहनेगा वही साड़ी का कलर का फ्लावर यहाँ पे सजाते हैं।
చెరిష్.
RRR movie जो चला triple R, okay, this road Ram Charan sir, NTR sir car tyre puncture seat ఇదే రోడ్ మీద షూట్ జరిగింది.
అవును,
కార్ టైర్ పంక్చర్ इसी रोड के ऊपर दिखाया लोकेशन यहाँ पे देख सकते हैं। जो जग को हटा के ऋतिक रोशन का जो स्टैचू था इसी के ऊपर लगा होगा।
ఇక్కడ బ్లాస్టింగ్ జరిగింది కదా ఇక్కడే.
लास्ट
ఇది
right hand side building MPV building, Rajinikanth sir horror movie Chandramukhi.
Chandramukhi.
लग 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 लग
లక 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 లక.
बढ़िया है. కొంచెం ఆపోనా చూడండి, ఫోటో తీయొచ్చు, ఫోటోలు చేసింది.
చంద్రముఖి Photo video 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 video.
Photo photo తీ, ఫోటో తీ.
Sooryavanshi movie Thakur Bhanu Pratap नाम side building right side location, right side location KGF 2 chapter Rocky Bhai house ఇక్కడే షూట్ జరిగింది.
వీళ్ళందరూ అడ్డం ఉన్నారు కండి. Rocky భయ్యా
చలో రైట్, అదే sir right side location. Right side పైన చూడండి ఒక టెంపుల్ కూడా కనిపిస్తుంది. ऊपर एक मंदिर है, बहुत खूबसूरत मंदिर है। రెబల్ మూవీ అండ్ కనక మూవీలో చూడొచ్చు.
జూమింగ్ చేయి, అది కనబట్ల.
ప్రభాస్ ఫైట్ సీన్ రెబల్ మూవీలో చూడొచ్చు.
రెబల్ మూవీయా?
రెబల్ మూవీ మా ప్రభాస్ जब शाहरुख खान जी हीरोइन को गोद में उठा के लेके गए ना, ये वाला सीढ़ी के ऊपर लेके
అయ్యో చెన్నై ఎక్స్ప్రెస్ అదంట, అదంట అదంట.
చాలా మూవీలో చూడొచ్చు లొకేషన్స్. Okay, next location left side North Indian sites అంటారు.
ఇది బాగుంది కదా.
ఎక్కువ అవుట్డోర్ షూటింగ్ కోసం యూజ్ చేస్తారు లొకేషన్స్ కి. లెఫ్ట్ సైడ్ గురుద్వార్ పైన గోల్డ్ పెయింట్ వేస్తే golden temple Amritsar location shoot చేస్తారు ఇక్కడ లొకేషన్స్ కి. లెఫ్ట్ సైడ్ गुरुद्वार दिया गया है, इसी के ऊपर गोल्ड पेंट डालता गोल्डन टेम्पल अमृतसर लोकेशन यहाँ पे शूट किया जाता है। మూవీ సర్దార్ గబ్బర్ సింగ్ మూవీలో చూడొచ్చు. Janata Garage junior NTR fight scene, Pawan Kalyan sir song Bheem Bheem Bheemla Nayak song. Kannada है कोई बस में? कन्नड़ा कन्नड़ा मूवी रन 9 पहलवान देखे, पहलवान ये वाला फाइट सीन। हिंदी मूवी रब ने बना दी जोड़ी, होले होले हो जाएगा प्यार, यहीं पे गाना शूट किया।
ఏంట్రా?
Allu Arjun sir Julayi market fight scene కూడా చూడొచ్చు.
Okay,
Next location Agra location. जब भी डायरेक्टर जी को ताजमहल चाहिए हमारे फिल्म सिटी के अंदर व्हाइट पेंट डाली तो ताजमहल, ग्रीन पेंट डाली तो मस्जिद, दोनों लोकेशन आ जाते हैं। हाँ, చెక్ చేస్తారా? చాలా మూవీలో చూడొచ్చు లొకేషన్.
ఈరోజు ఏం షూటింగ్ లేదు ఈ ఊర్లో, అందుకే మొత్తం సెటిల్ క్లోజ్ గా ఉంది. आज के लिए कोई शूटिंग नहीं है, इसलिए क्लोज है पूरा
ఈరోజు ఏం లేవంట shooting.
ये shopping mall. Okay, right side building చూడండి సార్. మీరందరూ శ్రీమంతుడు మూవీ చూసారా? ఈ బిల్డింగ్ ఎక్కడ చూసారా? బిల్డింగ్ ఏ Shruti Haasan hostel, Mahesh Babu sir రోజు చేస్తుంది. అదే చాలా మూవీలో చూడొచ్చు location. Left side Bengali tropical houses, director Kolkata location चाहिए तो यहाँ पे दिखाया जाता है. Left side 3 houses, flexible houses అంటారు, ఫ్లెక్సిబుల్ హౌసెస్ कहते हैं. ఫస్ట్ బిల్డింగ్ అత్తారింటికి దారిలో చూడొచ్చు, సమంత ఇల్లు.
అవును.
Rebel movie Prabhas house fight scene చూడొచ్చు. లాస్ట్ బిల్డింగ్ ఈగా మూవీ చూసారా? Eega monkey bomb blasting scene, Sudeep sir house.
ఈగ.
అదే చాలా మూవీలో చూడొచ్చు.
ఆహా. Sudeep sir blasting.
Okay, next location, welcome to south city location. పైన ఇప్పుడు చూసారు ఇది నార్త్ ఇండియన్ సైడ్, ఇది సౌత్ సిటీ సిటీ. చాలా మూవీలో చూడొచ్చు ఈ location. All dummy sites, only shooting purpose. బయట నుంచి షూట్ చేస్తారు, బయట నుంచి డెకరేట్ ఉంటాయి, లోపల మొత్తం ఖాళీగా ఉంటాయి. जो भी आपको दिखाया जाता है शूटिंग के टाइम पे बाहर से दिखाया जाता है, अंदर कुछ भी नहीं रहता है. Rain dance, ETV cash program and Dhee program ఈ బిల్డింగ్ లోపల షూట్ చేస్తారు. तो बहुत सारे यहाँ पे सीरियल शूट किए जाते हैं इस फ्लोर के अंदर.
Cash tea
नेक्स्ट लोकेशन मिरर अंदर अभी नहीं है सर, बाद में वो दूसरा जाने के लिए है आपके लिए. पब्स, पब यहाँ पे जो दिया है डीजे टिल्लू सॉन्ग यहाँ पे शूट हो चुका है.
ఇక్కడ డీజేటీలో అంట.
Okay, welcome to central jail. तो ये जो सेंट्रल जेल है शूटिंग के लिए दिया गया है.
జైల్లోకి వెళ్తున్నా.
తెలుగు మూవీ నేనే రాజు నేనే మంత్రి రానా సరే చూడండి, Ram Charan sir first fight scene Chirutha, Chirutha మూవీలో చూడొచ్చు.
నేనే మంత్రి. చిరుత. చిరుత మూవీ.
बहुत सारे कैदी यहाँ पे देखने के लिए मिल जाते हैं.
ఖైదీ ఖైదీ ఖైదీ. అది కూడా అదే
Left hand side police station, Telugu and Hindi movie Drishyam police station, dead body scene, dead body छुपाते ना, ये वाला location.
డెడ్ బాడీ. Okay Okay.
हाँ यही है. चलो, तो पुष्पा भाव का जो शूटिंग चल रहा है आपके राइट साइड देख सकते हैं सब लोग. రైట్ సైడ్ నజర్ डालना है. రైట్ సైడ్ చూడండి అందరూ, కొంచెం స్లోగా వెళ్ళాను. ఇక్కడ ఆల్రెడీ జరిగింది ఇక్కడ షూటింగ్, ఇంకా బ్యాలెన్స్ ఉంది. పుష్ప 2 షూటింగ్ సార్ ఇక్కడే.
పుష్ప 2.
ఇంకా రైట్ సైడ్ చూడండి, సాహస్ అడ్వెంచర్. రైట్ సైడ్ దగ్గర సాహస్ అడ్వెంచర్. బాహుబలి చంద్రముఖి సెట్స్ తర్వాత ఈ సాహస్ లో డ్రాపింగ్ ఉంటాయి. ఇక్కడ దిగిన తర్వాత యాక్టివిటీస్ చేయొచ్చు. ఇక్కడ activities complimentary and chargeables ఉంది.
Okay, chargeable అండి.
Right side Chandramukhi sets కూడా డ్రాపింగ్ ఉంటాయి.
అదో చంద్రముఖి
ఓకే, ఇక్కడ కూడా పుష్ప 2 సీరియల్ రిహర్సల్ జరుగుతుంది. అందరే पुष्पा 2 का यहाँ पे प्रैक्टिस चल रहा है, देख सकते हैं.
షూటింగ్ జరుగుతుందా?
हाँ, రిహర్సల్ ఇక్కడ చూడండి, మొత్తం సెట్ ఇక్కడే మెయిన్. చాలా బాగుంటుంది. మన ఫేమస్ పుష్ప 2 సాంగ్, పుష్ప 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 సాంగ్ ఇక్కడే జరిగింది. चंदन का लकड़ी है पूरा.
ఎర్రచందనమా?
ये जो बिल्डिंग है BSF big shooting floor कहते हैं. बहुत सारे यहाँ पे मूवी का सेट बना के यहाँ पे मूवी ग्राफिक्स किए जाते हैं. तो बहुत सारे फिल्म यहाँ पे हो चुकी है.
చూసారు కదండి, ఇవన్నీ మూవీస్ అన్ని షూటింగ్స్ అయితే ఇక్కడ చేశారనమాట.
बाहुबली.
ఇంకా చాలా మూవీస్ ఉన్నాయి. ఇక మ్యాక్సిమం ట్రై చేశాను, అన్నీ పెట్టేశాను. మీరు కూడా చూసినట్టుంది కదా, డైరెక్ట్గా లైవ్లో చూసినట్టు. నేను ఎలా అయితే చూసానో మీకు కూడా అందరికీ చూపిస్తున్నాను. మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసినా పర్లేదు, అలా కాకపోయినా నా దానిలో చూస్తే ఇంకా చూసినట్టేనండి. ఎందుకంటే ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేనైతే షూట్ చేశాను మీకైతే అందరికీ షేర్ చేయడానికి. సో ఇంకా చాలా ఉన్నాయండి ఇందులో సెట్స్. చంద్రముఖి సెట్ ఒకటి, ఇంకా భాగవతం ఒకటి, అలాగే మన అసలు మెయిన్ మెయిన్ పార్ట్ చూడాల్సిందైతే ఉందండి బాహుబలి సెట్. అసలు అది చూస్తే మీరు వావ్ ఎక్సలెంట్ అంటారనమాట. అది కూడా ఇంకా పెట్టే కొద్ది వ్లాగ్ చాలా పెద్దదైపోతుంది. ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. మార్నింగ్ వెళ్తే నైట్ 7:30 8కి కానీ మేము బయటకు రాలేదు. అంటే ఎన్ని అవర్స్ ఉన్నామో చూడండి. అవన్నీ ఒక హాఫ్ అన్ అవర్లో 1 అవర్లో పెట్టడం అంటే చాలా కష్టం. బట్ చాలా వరకు మినిమైజ్ చేసి నేను పెడుతున్నాను. సో ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe చేయండి. ఇంకా దీన్ని కంటిన్యూ చేస్తాను పార్ట్ 2 పార్ట్ 3 కింద, ఎందుకంటే సెట్ అప్పుడే కంప్లీట్ అవ్వదు. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. నా ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నా లింక్ అందరికి ఫార్వర్డ్ చేయండి. Bye bye everyone.